హాయ్ అండి, welcome back to Amma channel. నేను మీ రమాదేవి. మునగాకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందన్న విషయం మీకు తెలుసా? ఈ ఆకు అనేక పోషకాలతో నిండిన సూపర్ ఫుడ్. ఈ మునగాకు చెట్టుని అద్భుత మహావృక్షం అని కూడా అంటారు. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి, బరువు తగ్గడానికి, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి బాగా తోడ్పడుతుంది. మునగాకులో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇది బరువును తగ్గడానికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ మునగాకులో క్యాలరీస్ తక్కువగా ఉండి ఫైబర్ ఎక్కువ మొత్తంలో ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, ఈ మునగాకు బరువు తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుందండి. అలాగే కంటి చూపు కూడా బాగా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకు చదువు, కంప్యూటర్ చూడడం, అలాగే మొబైల్స్ మొబైల్స్ బాగా ఎక్కువ చూడడం వల్ల కంటి చూపు తగ్గిపోతుంది పిల్లలకి. చిన్న వయసులోనే స్పెట్స్ పడుతున్నాయి. అలాంటి పిల్లలకు ఈ మునగాకు బాగా పెట్టొచ్చండి. అలాగే పిల్లలు బయట జంక్ ఫుడ్ అవి ఇవి తిని బరువు పెరిగిపోతున్నారండి బాగా. పిల్లలకు కూడా బరువు తగ్గడానికి ఈ మునగాకు బాగా పెట్టొచ్చు. మనమండి ఏం చేస్తామంటే ఆరోగ్యానికి మంచిగా ఉపయోగపడతాయి అన్న ఏమి పిల్లలకు పెట్టమండి. బయట దొరికే చెత్త చెదారం అంతా పెడతాం. పిల్లలకి దయచేసి ఈ మునగాకు బాగా పెట్టండి. ఇప్పుడు దొరుకుతున్న ఆకుకూరలకు కూడా మందు వేసే పెంచుతున్నారండి. కానీ ఒక్క మునగాకు మాత్రం, మునగ చెట్టుకు మాత్రం మందేయరండి. ఇప్పటికీ స్వచ్ఛంగా ఉంది అంటే అది మునగ చెట్టు, మునగాకు మాత్రమే. ఏమండోయ్, మునగాకు వల్ల మనం కలిగే లాభాలు చెప్తూ నేను వండిన కూర ఏంటో అని మీకు చెప్పడం అయితే మర్చిపోయాను. నేను వండినది పప్పు మునగాకు కూర అండి. నేను ఫస్ట్ పోపు వేసుకుని తర్వాత పోపులో మునగాకు కడిగేసి వేస్తానండి. మునగాకు మగ్గిన తర్వాత పచ్చివాసన పోయి మగ్గేంత వరకు ఉంచి తర్వాత ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న పప్పు అయితే ఈ పోపులో వేసేసానండి. వేసుకున్న తర్వాత సరిపడగా ఉప్పు, కారం, కొద్దిగా చింతపండు అయితే వేసేసుకున్నానండి. పప్పు మునగ కూర చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అండి అది. ఫస్ట్ నుంచి నా వీడియో చూసిన వాళ్ళకైతే అసలు నేను ఏం చెప్తున్నానో, అక్కడ నేను ఏం వండుతున్నానో కూడా అర్థం కాకుండా అయితే నేను చెప్పేశానండి. సారీ అండి. అయితే ఇప్పుడు మీకైతే అర్థమైంది కదా బాగా పప్పు మునగాకు అనేసి. ఏమండోయ్, నా వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, చాలా హ్యాపీగా ఉంది. అయితే కామెంట్లు ఎవరు ఇవ్వట్లేదండి. మీరు కామెంట్ పెడితేనే కదా నా వీడియో ఎలాగుందో తెలిసేది. Please like, share and subscribe and stay tuned for more videos. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.